నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా విజయవాడలో aadudam andhra స్కామ్ బయటపడింది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక byreddy siddharth reddy, రోజా ఇక అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
రోజా చేసిన అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ ద్వారా ఆమె చేసిన అక్రమాలన్నీ బయటకు వచ్చే స్కామ్లో మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ స్కామ్లో byreddy siddharth reddy, రోజా అరెస్ట్ కాబోతున్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం? అసలు దీని మీ స్పందన ఏంటి?
మీకు ఒక సినిమాలో ఒక పాట ఉందండి, పాట ఆగిందా నీ ఆట గోవిందా అని. అలాగే ఇవాళ ఆట ఆగిందా నీ అవినీతి లెక్క తేలిందా అని కొత్త పాట పాడాలి ఇప్పుడు. సో ఆవిడ aadudam andhra అంది అని బాగా మీరు చెప్పిన 119 కోట్లు స్కామ్ చేశారు. ఎంత దరిద్రం అంటే మనకి మన గుడ్డు అమర్నాథ్ గారు ఉన్నారు కదా, ఆయన పాపం పిల్లలు తినే గుడ్డు మీద, అంటే మీకు ఏం గుర్తుకొస్తుంది గుడ్డు మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటే?
అవును,
ఓ గుడ్డు పగలగొట్టినప్పుడల్లా ఆయన మొహం పగిలినట్టే కదా, జగన్మోహన్ రెడ్డి మొహం పగలగొట్టినట్టే కదా. అంటే గుడ్డు అమర్నాథ్ గారు రోజు ఎన్ని వేల గుడ్లు పగలగొట్టించాడో, ఎన్ని వేల సార్లు ఆయన మొహం పగలగొట్టించాడు. తర్వాత చిక్కీ మీద కూడా ఆ ర్యాపర్ చింపినప్పుడే ఆయన మొహం చిరుగుతుంది కదా. అంటే తెలివి తక్కువగా చేసే పనులు ఎలా ఉంటాయి అంటే, జగన్మోహన్ రెడ్డిని మనం సంతోష పెడుతున్నాం అనుకుంటూ వీళ్ళకి తెలియకుండానే ఆయన్ని రోజు ఒక మొహం పగలగొట్టడం అంటే ఏంటి అసలు దాని అర్థం? ఆయన మొహం చించటం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు తిట్టినప్పుడు అంటారు నీ మొహం పగలగొడతారా అని, అట్లా అయిపోయింది అనమాట. ఇంకొకటండి, అసలు జగన్మోహన్ రెడ్డిని మనం మొత్తం పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇలా తయారవటానికి కారణం కూడా చుట్టూ ఉన్నవాళ్ళే. సజ్జలు ఇట్లా చేశాడా, చుట్టూ ఉన్న వాళ్ళని అలా తయారు చేశాడా అనిపిస్తుంది మనకి. అంటే ఎందుకు పనికిరాని ఒక జగన్మోహన్ రెడ్డి సిన్సియర్గా చెప్పాలంటే, అంటే తండ్రి దృష్టిలో వీడో వేస్ట్, వీడితో పెట్టుకుంటే తలనొప్పి, వీడు ఏదో ఒక నస పెడతాడు, వీడు సరైన వాడు కాదు అనే కదా జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టాడు తండ్రి. అంటే చదువు అంతంత మాత్రం చదువులు, పేరుకి సర్లేండి ఫస్ట్ క్లాస్ రావడం పెద్ద విషయం కాదు కదా, పేరుకి ఫస్ట్ క్లాసు కానీ అంతంత మాత్రం చదువులు ఆయన భాషలో. తర్వాత పోనీ ఏమైనా ఉద్యోగాలు చేస్తాడా? మరి ముఖ్యమంత్రి తండ్రి ఉద్యోగం చేయడం నామోషి. పోనీ బిజినెస్లు చేస్తాడా? నేనేమన్నా ఎకనామిక్ బిజినెస్ స్కూల్లో చదువుకున్నానా? కాదు కదా.
కాదు.
సో అందుకని ఏం చేస్తాడు, అవినీతి పనులు చేస్తాడు, డబ్బులు క్విడ్ ప్రోకో చేసి డబ్బులు సంపాదించుకొని దాచిపెట్టుకుంటాడు. సో పోనీ దాచిపెట్టుకోవడం నీతో ఆపేసావా? లేదు, నీ మంత్రుల దాకా తీసుకెళ్ళావు. సో అందులో ఒక్కొక్కడు ఆరితేరి మద్యం స్కామ్లో ఇవాళ ఒక్కొక్కళ్ళు ఎంతెంత ముడుపులు తిన్నారు ఏంటి, ఇవాళ సిట్టు ఛార్జ్ షీట్లో ఇవాళ రెండోసారి బయటకు వచ్చింది. సరే ఇది పక్కన పెడితే ఆడుదాం ఆంధ్రాలో పాపం మన రోజా గారు, పోనీ ఆవిడ అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టించింది అన్నగారికి. ఇప్పుడు జీవితకాలం నాకు అన్న జగన్మోహన్ రెడ్డే, పాప షర్మిల ఏమైపోవాలో.
కదా. వీళ్ళందరూ వచ్చాక కదా షర్మిల తని తగలేశాడు అన్నగారు. ఇప్పుడు వీళ్ళ చేత రాఖీలు కట్టించుకుంటాడు, సొంత చెల్లెల్ని దూరంగా పంపిస్తాడు. సో ఇప్పుడు ఏం చేశారు, అక్కడ ఒక కొండ తవ్వించి అన్నగారి కోసం ఒక పెద్ద ప్యాలెస్ 500 కోట్లు, పేరుకి 500 కోట్లు, ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టారు మనకి లెక్కలు తెలియదు. సో అన్నగారి గిఫ్ట్గా ఏమిచ్చింది అందులో, ఆ ప్యాలెస్లో అతి ముఖ్యమైన గిఫ్ట్ ఏంటంటే 13 లక్షలు పెట్టి బంగారు ఒక కమోడ్ ప్రజెంట్ చేసింది. అంటే ఏ చెల్లెలు ఇచ్చి ఉండదు ప్రపంచంలో. సో ఇవన్నీ ఎందులోంచి వచ్చాయి? ఆవిడ శాఖలోంచే కదా ఈ డబ్బులు వచ్చాయి. అందుకని అంటే పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా ఆవిడ అది కట్టించారు. అంటే ఒక కొండని తొలిచేసి తవ్వించేసి ఆవిడ ఒక బిల్డింగ్ కట్టేసి పర్యావరణానికి ఎంత నష్టం చేకూర్చాలో అంత నష్టం చేకూర్చారు. అంటే పేరుకి పర్యాటక మంత్రి, కానీ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయకుండా, సంస్కృతిని పరిరక్షించకుండా, పర్యావరణాన్ని నాశనం చేసిన ఒక మంత్రిగా ఆవిడ పనిచేసిన మంత్రిగా ఆవిడ చిరస్థాయిగా మిగిలిపోయారు. పోనీ అక్కడితో ఆగిందా? aadudam andhra. ఈవిడ అందరినీ ఆడిస్తుంది అనుకుంటే ఆడించింది, డబ్బులు మింగేసింది.
అవును,
ఇక్కడ ఇంకో చిత్రం ఏంటంటే ఈ బొమ్మల పిచ్చి తగలయ్యే ఈ జగన్మోహన్ రెడ్డిది అని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోనే, గుడ్డు మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోనే, ఆఖరికి ఆడే బ్యాట్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోనే. ఇప్పుడు ఆ ఫోటో మీరు ఇక్కడ వేస్తారండి అనుకుందాం, ఒక బ్యాట్ మీద బ్యాట్ ఇలా పట్టుకుంటాడు అంటే మొహంతో కొట్టినట్టేగా. అసలు ఎంత ఆయన్ని ఎంత చీప్గా చేసేసారండి జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలే అది. ఇప్పుడు నవ్వొస్తుంది మనకి అవన్నీ తలుచుకుంటే.
తలుచుకుంటుంటే
ఆయన అసలు ఎలాగ ఒక బఫూన్ చేస్తారు చూడండి, ఒక బఫూన్ లాగా జగన్మోహన్ రెడ్డిని తయారు చేసి ఇవాళ నవ్వాలా ఎడవాలా ఇది. కాబట్టి అంటే ఇవాళ ఆడుదాం ఆంధ్రాలో 119 కోట్లు తినేసి ఆడించామంటారు, ఆటలు అంటారు, పోటీలు అంటారు, ప్రైజులు అంటారు, ఇంకేదో అంటారు. మొత్తానికి చీప్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో అవి బ్యాటిల్డ్ కిట్స్ కూడా చాలా నాసి రకం. సో ఇవాళ ఏం జరిగింది, ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ శాఖలు ఇవాళ మొత్తం అంతా సేకరించారు. డీజీపీని కలిసి వాళ్ళు ఇవ్వబోతున్నారు, ఇచ్చేసి ఉంటారు కూడా ఈ పాటికి. సో ఇప్పుడు దీని మీద ఫర్దర్గా నడుస్తుంది. ఇప్పుడు ఒక పక్క పులివెందుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ట్వీటు, పులివెందుల్లో ఆయన కొత్త కొత్త పదాలు వాడతాడు, ఆయన జీవితంలో ఆయన వాడిన ఆయన చేసిన పనులన్నీ ఈరోజు ఆ పదాలు వాడి కూటమి ప్రభుత్వానికి అంటగడతాడు. ఏమంటామండి? అందుకని వాళ్ళు చెప్పొచ్చేది ఏంటంటే మొత్తానికి ఆడుదాం ఆంధ్రాలో రోజా గారు aadudam andhra అని అందరినీ ఆడించాను అనుకుని ఆవిడ ఆడి
ఆల్రెడీ లిక్కర్ స్కామ్ సంబంధించి దమ్ముంటే అరెస్ట్ చేసుకోనని జగన్మోహన్ రెడ్డి అని అనింది. మరి ఇప్పుడు ఏమకి దమ్ముంటే అరెస్ట్ అవుతుందా లేదంటే ఏం చెప్తారు మేడం?
అంటే దమ్ముంటే అరెస్ట్, ఎవడికి దమ్ముండాలి? జగన్మోహన్ రెడ్డికి దమ్ముండాలి ముందు. దేనికి ఉండాలి? బయటకు వచ్చి నన్ను అరెస్ట్ చేసుకోండి అని మీ అన్నగారు చెప్పాలి, మీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇదివరకంతా అరెస్ట్ చేసుకోండి చూద్దాం అన్నాడు. ఇప్పుడు అరెస్ట్ అవుతానని భయపడుతున్నాడు, కలుగులు ఎలకలాగా దాంకుంటున్నాడు కదా. ఇప్పుడు తాడేపల్లిలో ఉంటున్నాడు, యలహంకలో అడ్వకేట్స్తో ఉన్నాడు. మన అడ్వకేట్స్తో మీటింగ్ పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడమ్మా రోజా గారు? కాబట్టి రోజాకి దమ్ముంటే ఇప్పుడు అరెస్ట్ ఆపుకోమనండి, ఆవిడని ఛాలెంజ్ చేస్తున్నాం మనం. కాబట్టి ఒక్కసారి రోజా అరెస్ట్ అయితే ముందు ఆ పొగరంతా దిగుతుంది. లోకేష్ని తిట్టడం, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం కాదు, సిగ్గుండాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గర నువ్వు తిండి తిని, తెలుగుదేశంలోనే కదా ఆవిడ ఎదిగింది, అక్కడ తిండి తింది కదా, ఆ తిండి తిని నువ్వు తిండి పెట్టిన చేతిని నరుకుతానంటుంది కదా, ఆ రకంగా ఉంది. కాబట్టి ఇవాళ ఈవిడ aadudam andhra స్కామ్లో ఈవిడ అక్కడ అరెస్ట్ అవబోతుంటే, మరోపక్క పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతుంటే, 15వ తారీఖు మన చంద్రబాబు నాయుడు గారు 6వ పథకాన్ని కూడా సంక్షేమాన్ని ఉచిత బస్సు అందజేస్తూ ఉంటే ఇద్దరు మరి ఎలా ఏడుస్తారో మనం చూడాలి.
aadudam andhra స్కామ్ సంబంధించి ఇంకా byreddy siddharth reddy కూడా ఈ స్కామ్ లో ఉన్నారని మనకు వస్తున్న సమాచారం. ఇంకా తను కూడా అరెస్ట్.
డెఫినెట్గా byreddy siddharth reddy అందులో ఉన్నారు. ఇద్దరు కలిసే అక్కడ మరి చెక్క భజన చేసుకుంటారా ఏం చేసుకుంటారు మరి చూద్దాం మరి ఏం జరుగుతుందో.
సో ఇదాన్ని చూశారు కదా, ఇక aadudam andhra స్కామ్ సంబంధించి రోజా byreddy siddharth reddy త్వరలో అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.